హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి జనవరి పదో తేదీ వరకు ఎటువంటి ధర్నాలు అనేది నిర్వహించడం జరుగుతుంది, ఏ డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క ధర్నాలు అనేది నిర్వహిస్తున్నారు, అలాగే ప్రస్తుతానికి ఇప్పటికే ఆశా వర్కర్లు అనేది ఈ యొక్క బంద్ అనేది నిర్వహిస్తుండగా, అంటే వారికి సంబంధించిన డిమాండ్లు అనేది వినిపిస్తుండగా, తాజాగా నేటి నుంచి వాలంటీర్లు అయితే ఈ యొక్క బంద్కైతే పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వారు కూడా జనవరి ఒకటో తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క సమ్మె నిర్వహించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉన్నారో వారు కూడా ధర్నా నిర్వహించబోతున్నట్లు, వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారు బంద్ అనేది నిర్వహించడం జరుగుతుంది. వారికి సంబంధించి వివిధ దశల్లో ఈ యొక్క డిమాండ్లు అనేది వినిపిస్తుండగా వారికి సంబంధించి తక్షణమే ఈ యొక్క చర్యలు అనేది తీసుకోకపోయినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటో తేదీ నుంచి తీవ్ర స్థాయిలో ఈ యొక్క బంద్ అనేది నిర్వహించబోతున్నట్లు ఇప్పటికే ఆశా వర్కర్లు అయితే తెలియజేయడం జరిగింది. వారికి కనీస జీతంగా ఇరవై ఆరు వేలు గ్రాట్యుటీ ఇవ్వాలని డిమాండ్ చేయడంతో పాటు హెల్పర్లు చేస్తున్న సమ్మె రెండు వారాలుగా ఇప్పటికే కొనసాగుతుండగా సిడిఏ పరిధిలో ఆఫీసులో, మండల కేంద్రాల్లో వారు ఆందోళన చేస్తుండగా తమకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన అనేది రాకపోయినట్లయితే ఈ నెల ముప్పై ఒకటో తేదీ తర్వాత ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల మంది అంగన్వాడీ కేంద్రాలుండగా దాదాపుగా లక్ష మంది పైగా ఈ యొక్క కార్యకర్తలు, హెల్పర్లు అనేది ఉండడం జరిగింది. ముప్పై ఒకటో తేదీ లోపల వారికి సంబంధించిన డిమాండ్లు కనుక తీర్చకపోయినట్లయితే పూర్తి స్థాయిలో ఆందోళనకు దిగుతామని వారైతే తెలియజేయడం జరిగింది. ఇకపోతే వాలంటీర్ల విషయానికే కనుక వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ నేటి నుంచి సమ్మెకైతే పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ నుంచి పలు జిల్లాల్లో ఈ యొక్క మండల కార్యాలయాల్లో వారికి సంబంధించిన సంఘీభావం తెలియజేయడంతో పాటు రానున్న రెండు రోజులు ఎటువంటి స్పందన కనుక లేకపోయినట్లయితే తర్వాత రెండు రోజులు జిల్లా స్థాయిలో, ఆ తర్వాత మనకు దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ కనుక లేకపోయినట్లయితే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటో తేదీ నుంచి విధులను బహిష్కరించి ఆ తర్వాత ఏదైతే పెన్షన్ల పంపిణీ ఉందో ఆ యొక్క పెన్షన్ల పంపిణీని పూర్తిగా అడ్డుకోవడంతో పాటు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా బహిష్కరిస్తున్నైతే తెలియజేయడం జరిగింది. వారి యొక్క జీతాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, అంటే వారికి సంబంధించి ఎటువంటి డిమాండ్లు అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్లను స్వచ్ఛంద సేవకులుగా కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించాలని, సచివాలయ ఉద్యోగుల మాదిరిగానే వాళ్ళకు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, వాలంటీర్ల గౌరవ వేతనం ఐదు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెంచాలని, అర్హతను బట్టి సచివాలయం వ్యవస్థలో వాలంటీర్లను విలీనం చేసి క్రమబద్ధీకరణ చేయాలని కూడా సమాచారం ఈ విధంగా వీరికి సంబంధించిన డిమాండ్లు అయితే వినిపించడం జరిగింది. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు వారికి సంబంధించిన బంద్ అనేది నిర్వహించబోతున్నట్లు, వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి అంటే జనవరిలో ప్రారంభం కాబోతున్న ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఉన్నాయో వాటిని కూడా చేయబోమని, రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటో తేదీ నుంచి పంపిణీకి సంబంధించి పెన్షన్ల పంపిణీ కూడా చేయబోమని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉన్నారో వారు కూడా రేపటి నుంచి సమ్మె నిర్వహించబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రేపటి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అవుట్సోర్సింగ్ సిబ్బందిని పర్మనెంట్ చేయాలని, రిటైర్మెంట్ ప్రయోజనాలు, గ్రాట్యుటీ, పెన్షన్ ఇవ్వాలని కోరుతూ తమ డిమాండ్లను ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని రేపటి నుంచి పూర్తి స్థాయిలో మున్సిపల్ కార్మికులకు సమ్మెకు పిలుపునిచ్చినట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఇకపోతే మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగులు, ఉపాధ్యాయులు వారికి సంబంధించిన బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ జనవరి తొమ్మిదో తేదీ నుంచి పదో తేదీ వరకు దాదాపుగా ముప్పై ఆరు గంటల పాటు విజయవాడలో ధర్నా నిర్వహించబోతున్నట్లు యూటీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు అయితే ప్రకటించడం జరిగింది. పద్దెనిమిది వేల కోట్ల రూపాయల మీద వివిధ రూపాల్లో బకాయిలు ఉన్నాయని, వాటిని సెప్టెంబర్ లోపల చెల్లిస్తామని గతంలో మంత్రులు, అధికారులు హామీ ఇచ్చినా ఇంతవరకు నెరవేర్చలేదని జనవరి తొమ్మిదో తేదీ నుంచి పదో తేదీ వరకు ముప్పై ఆరు గంటల పాటు ధర్నా నిర్వహించబోతున్నట్లు వీరు కూడా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.